కనిగిరిలో మాజీ ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ను సందర్శించిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ నిర్వహణపై చంద్రబాబు నిర్వాహకులను అభినందించారు. అనంతరం అన్నా క్యాంటీన్లో పలువురికి వడ్డన చేసిన టీడీపీ అధినేత చంద్రబాబు.
ఊరు వాడ అంతా తెలిసే అన్నా క్యాంటీన్లు, మన అన్నా క్యాంటీన్లు. ఐదు రూపాయలకే తీర్చే అందరి ఆకలిని, మన అందరి ఆకలిని. పేదోడికి, పనివాడికి, ప్రతి వారికి ఆకలి వేళకి అమ్మల్లే అన్నం పెట్టెను అన్నా క్యాంటీన్లు.
పేదవాళ్ళు ఆకలితో బాధపడకుండా ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ప్రతి ఒక్కరికి క్వాలిటీ భోజనం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించాం.
అన్నగారి పేరు మీదనే తెచ్చను నేడు మన చంద్రన్న ఐదు రూపాయల భోజన పథకం. కోస్తాంధ్ర రాయలసీమల్లో అన్నదాతల ఆదరించుతూ ఎందరికో ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు.
ఓ చంద్రన్న చిరునవ్వుల్లో మేమంతా బ్రతికేస్తామన్న, చంద్రన్న నువ్వు రావాలన్న, ఆత్మగౌరవమే నిలపాలన్న.
ఊరు వాడ అంతా తెలిసే అన్నా క్యాంటీన్లు, మన అన్నా క్యాంటీన్లు. ఐదు రూపాయలకే తీర్చే అందరి ఆకలిని, మన అందరి ఆకలిని. పేదోడికి, పనివాడికి, ప్రతి వారికి ఆకలి వేళకి అమ్మల్లే అన్నం పెట్టెను అన్నా క్యాంటీన్లు.
పేదవాళ్ళు ఆకలితో బాధపడకుండా ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ప్రతి ఒక్కరికి క్వాలిటీ భోజనం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించాం.
అన్నగారి పేరు మీదనే తెచ్చను నేడు మన చంద్రన్న ఐదు రూపాయల భోజన పథకం. కోస్తాంధ్ర రాయలసీమల్లో అన్నదాతల ఆదరించుతూ ఎందరికో ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు.
ఓ చంద్రన్న చిరునవ్వుల్లో మేమంతా బ్రతికేస్తామన్న, చంద్రన్న నువ్వు రావాలన్న, ఆత్మగౌరవమే నిల.
ఊరు వాడ అంతా తెలిసే అన్నా క్యాంటీన్లు, మన అన్నా క్యాంటీన్లు. ఐదు రూపాయలకే తీర్చే అందరి ఆకలిని, మన అందరి ఆకలిని. పేదోడికి, పనివాడికి, ప్రతి ఆకలి వేళకి అమ్మల్లే అన్నం పెట్టెను అన్నా క్యాంటీన్.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి నాలుగు నుండి జనవరి పదహారు వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూంకి విచ్చేయండి.